అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
శాంసంగ్ అకౌంట్ లేకుండా గెలాక్సీ డివైజెస్ వాడుతూ ఉంటే మంచా చెడా ఇప్పుడు చూద్దాం. కొత్త శాంసంగ్ ఫోన్ వాడుతున్నప్పుడు పాత అకౌంట్ ద్వారా లాగిన్ అయి పాత క్రెడెన్షియల్స్ ద్వారా ఆ అకౌంట్ను ఉపయోగించడం సర్వసాధారణం. అయితే గెలాక్సీ డివైస్ వాడాలంటే శాంసంగ్ అకౌంట్ మస్ట్గా ఉండాలా? అయితే దీనికి సమాధానం ఏంటంటే అవసరం లేదు అని. ఎలాంటి సైన్ ఇన్ లేకుండానే గెలాక్సీ డివైజ్లు ఉపయోగించవచ్చు. ఇందుకోసం శాంసంగ్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ అకౌంట్ లేకుండా గెలాక్సీ డివైజెస్ వాడటం వల్ల లాభమా నష్టమా ఇప్పుడు చూద్దాం. గెలాక్సీ డివైజ్లు వాడాలి అనుకుంటున్న వాళ్ళు శాంసంగ్ అకౌంట్లో లాగిన్ కానక్కర్లేదు. అసలు వారికి ఈ అకౌంట్ లేకపోయినా పర్లేదు. కానీ ఎక్కువ మంది శాంసంగ్ యూజర్లు అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆరంభంలో ఉండే సెటప్ ప్రాసెస్లో ఖచ్చితంగా శాంసంగ్ అకౌంట్ క్రియేషన్ ఉంటుంది. శాంసంగ్లో ఉండే కొన్ని అడ్వాన్స్డ్ ఫీచర్లను వాడుకోవడానికి ఈ అకౌంట్ క్రియేషన్ ఉపయోగపడుతుంది. అయితే శాంసంగ్ యూజర్లు ఈ అకౌంట్ క్రియేట్ చేసుకోకుండా స్కిప్ చేసేయొచ్చు. అయితే ఇలా చేయటం వల్ల కొన్ని ఫీచర్లను ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అకౌంట్ లేకపోతే నష్టాలివే: Samsung rewards, Samsung Pay, Samsung Health, Samsung T V plus, Bixby. Samsung accounts లేకుండా కొన్ని యాప్లను ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకోలేం, అప్డేట్ కూడా చేసుకోలేం. ఇవే కాక my mobile, Samsung Pass, call and text లాంటి ఆప్షన్లను మనం ఉపయోగించే అవకాశం ఉండదు. అన్నిట్లోకెల్లా ఉపయోగపడే ఫైండ్ my mobile ఆప్షన్ను ఉపయోగించుకోలేం. ఈ ఆప్షన్ వల్ల మనం ఫోన్ పోగొట్టుకున్నా, దొంగతనానికి గురైనా వెంటనే ఈ యాప్ ద్వారా మొబైల్ను ట్రాక్ చేయవచ్చు. ఇక ఫింగర్ ప్రింట్ టెక్నాలజీ ద్వారా పనిచేసే శాంసంగ్ పాస్ స్టోర్ వల్ల మన డివైస్కు అదనపు సెక్యూరిటీ కలుగుతుంది. బిక్స్బే రొటీన్స్ ద్వారా మనం రోజు చేసే కార్యకలాపాలను మెజర్ చేయవచ్చు. శాంసంగ్ అకౌంట్ క్రియేట్ చేయకపోవటం వల్ల ఈ సర్వీసులు కోల్పోయే ప్రమాదం ఉంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.